ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అమరావతి మండలం కర్లపూడిలో రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో కలిసి మంత్రి నారాయణ సోమవారం ల్యాండ్ పూలింగ్ ప్రారంభానికి వెళ్లారు. ఈ సందర్భంగా రోడ్డు వేయాలని మంత్రిని అక్కడి రైతులు అడిగారు. రైతులు అడిగిన వెంటనే వారం రోజుల్లోగా రోడ్డు నిర్మాణం పనులు పూర్తి చేయాలని కాంట్రాక్ట్ సంస్థకు మంత్రి ఆదేశించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు రోడ్డు నిర్మాణం పనులకు శంకుస్థాపన చేశారు. అమరావతి మండలంలోని మూడు గ్రామాల్లో మొదటి రోజు వెయ్యి ఎకరాలు పూలింగ్కు ఇచ్చారని, ఇరవై ఐదు శాతం ల్యాండ్ పూలింగ్ పూర్తయిందని నారాయణ తెలిపారు.
ఏదైతే నాలుగు గ్రామాలు international sports city, railway track, inner ring road కట్టడం కోసంగా ల్యాండ్ పూలింగ్ యాక్చువల్ గా ఏదైతే నోటిఫై చేసామో ఆ సందర్భంలో ఇంతవరకు మూడు గ్రామాలు యాక్చువల్ గా ల్యాండ్ పూలింగ్ కి స్టార్ట్ చేయడం జరిగింది. నేను, శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి ఈ మూడు గ్రామాల్లోనే వెయ్యి ఎకరాలు ఇచ్చారు. ఒకే రోజు, అంటే ఒక గంటలోనే, అంటే ప్రారంభించిన వన్ అవర్ లోనే వెయ్యి ఎకరాలు ఇచ్చారు. అంటే ఇరవై ఐదు పర్సెంట్ ల్యాండ్ పూలింగ్ ఇచ్చేశారు. నిజంగా ఆ యొక్క రైతు సోదరుల్ని మరియు శాసనసభ్యుల్ని, ప్రజాప్రతినిధిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇవి చేయాలని ఆదేశించిన దాని మీద ఈరోజు సిఆర్డీఏ ముందుకు పోవటం, దానికి సహకరించేసిన రైతు సోదరులకి అదేవిధంగా శాసనసభ్యులకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. వారు ఒకటే చెప్పారు, వన్ మంత్ లో ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ మీకు హ్యాండ్ ఓవర్ చే నేనే అన్నాను, ఎయిటీ పర్సెంట్ ల్యాండ్ కానీ ల్యాండ్ పూలింగ్ వస్తే ఇమీడియట్ గా లేఅవుట్ డిజైనింగ్ స్టార్ట్ చేసి దాన్ని నోటిఫై చేస్తాం. డిజైన్ చేయగానే ఇమీడియట్ గా టెండర్లు పిలుస్తాం. టెండర్లు పిలిచి ఈ ట్రంక్ రోడ్స్ అన్ని తొమ్మిది వరుసలు పన్నెండు వరుసలు ఉంటాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే one kilometre by one kilometre, east west అయినా నార్త్ సౌత్ అయినా one kilometre by one kilometre trunk roads ఉంటాయి. అవి కంటిన్యూస్ గా పోవాలన్నారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడన్నా హిల్స్ వస్తే టర్న్స్ టర్న్లు కొట్టమన్నారు. కాబట్టి ఆ రోడ్స్ అన్ని కూడా ఇమీడియట్ గా టేకప్ చేసి అందులో రెండు లైన్లు ఫస్ట్ పూర్తి చేస్తాం. ఎందుకంటే ప్రతి రైతు సోదరులు ఏమంటున్నారంటే ఈసారి ముందుగా కంప్లీట్ చేయమంటున్నారు. ఈ underground drainage, underground electrical lines, underground cables ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా త్రీ ఇయర్స్ పడుతుంది, ఖచ్చితంగా త్రీ ఇయర్స్ టైం పడుతుంది. అయితే టూ లైన్ రోడ్, ఇప్పుడు సీడాక్స్ రోడ్ లో టూ లైన్ రోడ్ కంప్లీట్ చేస్తున్నాం. అలాంటి రోడ్డు కంప్లీట్ చేస్తామంటే రైతు సోదరులు కూడా చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. గవర్నర్ ముఖ్యమంత్రి గారు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ యొక్క ఎయిటీ పర్సెంట్ కాగానే ఇమీడియట్గా అది కూడా టేకప్ చేసి చేస్తామని తెలియజేస్తూ, సార్ చాలా కాలం నుంచి ఆ రోడ్డు ఏదైతే అనంతవరం నుంచి ఈ ఊరికి ఉన్న రోడ్డు అది మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల సుమారుగా ఆ రోడ్డు డ్యామేజ్ అయిపోయింది, చాలా ఇబ్బందులు పడుతున్నాము, దాన్ని ఇమీడియట్గా చేయించమని శాసనసభ్యుల్ని అడగటం, వారు నాకు చెప్పడం జరిగింది. నిన్న ఇక్కడి నుంచి పోగానే అధికారులతో కూర్చొని ఇమీడియట్గా డిస్కస్ చేసి దాన్ని శాంక్షన్ చేసాం. ఈ రోజు శంకుస్థాపన చేసాం. దాన్ని వీలైన తొందరలో కంప్లీట్ చేసి మళ్ళా ఇనాగ్రేషన్ చేస్తామని ఈ యొక్క గ్రామ ప్రజ
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.